Audio Jungle.
నమస్తే, welcome to D nine news. Ghatkesar మండలం కొర్రెముల సుప్రభాత్ టౌన్షిప్ కమ్యూనిటీ హాల్ నందు సింగరేణి విశ్రాంత ఉద్యోగుల సంక్షేమ సంఘ నాయకులు షేక్ మీరా గారి మరణం పురస్కరించుకొని సంస్మరణ సభ ఉపాధ్యక్షులు బంగారి రాజయ్య అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో సింగరేణి విశ్రాంత ఉద్యోగులు మొదట షేక్ మీరా గారి చిత్రపటానికి పూలమాలలు వేసి మౌనం పాటించారు. ఈ సందర్భంగా విశ్రాంతి ఉద్యోగుల సంక్షేమ సంఘ ప్రధాన కార్యదర్శి భూపెల్లి బానయ్య, ఉప ప్రధాన కార్యదర్శి అలవంచారు వేణుమాధవ్ మాట్లాడుతూ షేక్ మీరా గారు సింగరేణిలో పనిచేసినప్పుడు మోటార్ వెహికల్ డ్రైవర్లకు ఇరవై నాలుగు గంటల పని విధానానికి వ్యతిరేకంగా పోరాడి ఎనిమిది గంటల పని విధానం అమలు పరిచిన వ్యక్తి అని, ఇక పని దిగిపోయిన తర్వాత కూడా సింగరేణి విశ్రాంత ఉద్యోగులకు పెన్షన్, వైద్య సదుపాయాల కొరకు ఎనలేని కృషి చేస్తున్న సమయంలో అకస్మాత్తుగా బ్రెయిన్ క్యాన్సర్తో మరణించడం సమాజానికి తీరని లోటు అని తెలిపారు. ఇక సింగరేణి విశ్రాంత ఉద్యోగుల సంక్షేమ సంఘ నాయకులు షేక్ మీరా కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో Singareni retired employees welfare association ఉపాధ్యక్షులు బంగారి రాజయ్య, ఆర్గనైజింగ్ కార్యదర్శి Geesa Kanakaiah, S Lakshmi Narayana, M Rajanarsu, Meera Prasad, T Srinivas, Chukkala Narsaiah, Y Satyanarayana, Ramaraju, Vittal, Lakshma Reddy, Venkatareddy, Mallaiah తదితరులు పాల్గొన్నారు.
ఒక్కోరు అందరూ
రండి అందరే.
అవి లేకపోతే వేరే తీసుకెళ్తారు సార్.
అడ్డంగా అజయ్ ఇట్లది అట్లా అడ్డంగది అడ్డంగా తీస్తేనే వస్తుంది వీడియో.
ఉమ్,
ఇంటర్నేషనల్ సీనియర్ సిటిజన్స్ డే సందర్భంగా ఈ సుప్రభాత్ టౌన్షిప్లోని ఆల్ తెలంగాణ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. నేడు సమాజంలో వయోవృద్ధులు అంటే చాలా చిన్న చూపు చూస్తున్నారు. అటు కుటుంబ సభ్యులైతేనేంటి, ఇటు స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వాలు కూడా చాలా చిన్న చూపు చూస్తున్నాయి. గతంలో కోవిడ్ రాకముందు రెండు వేల ఇరవైకి ముందు రైల్వేలలో యాభై శాతము టికెట్ మీద రాయితీలు కల్పించేది. కానీ కోవిడ్ వచ్చిన తర్వాత అన్ని పథకాలు మరలా పునరుద్ధరించారు. కానీ ఈ యొక్క వయోవృద్ధులకు ఏమాత్రము కల్పించడం లేదు. అదేవిధంగా పక్క రాష్ట్రాలలో పది శాతం ముప్పై శాతము బస్సు ప్రయాణం రాయితీలు కల్పిస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం కూడా మహిళలకు ఉచిత బస్సు, ఉచిత కరెంట్ ఇస్తున్నారు. కానీ వయోవృద్ధులు దేశానికి ఎంతో ఉపయోగపడ్డవారు. దాదాపు తెలంగాణలో దాదాపు ఎనభై లక్షల మంది వయోవృద్ధులు ఉన్నారు. దేశంలో పదహారు కోట్ల మంది ఉన్నారు. ప్రపంచంలో ఎక్కువ వయోవృద్ధులున్న దేశము చైనాలో పదహారు పాయింట్ ఏడు కోట్ల మంది ఉన్నారు. అదేవిధంగా సింగరేణిలో కూడా చాలామంది దేశానికి సేవ చేసి ప్రపంచానికి వెలుగునిచ్చిన సింగరేణి రిటైర్డ్ ఎంప్లాయీస్ పట్ల కూడా సంస్థ చాలా చిన్నపు చూస్తుంది. పెన్షన్ పెంచడం లేదు, అదేవిధంగా తెల్ల రేషన్ కార్డులు ఇవ్వటం లేదు. అదేవిధంగా మేము ఏదైనా పని మీద సింగరేణి ప్రాంతం వెళ్తే అక్కడ గెస్ట్ హౌస్ కూడా సౌకర్యం కల్పించడం లేదు. అటు కుటుంబాలలో ఉన్న సభ్యుల ద్వారా నిరాదరణ పొందుతున్నాము. అదేవిధంగా సమాజంలో కూడా కనీసం బస్సు ఎక్కిన తర్వాత వయోవృద్ధులైన పట్ల చిన్న చూపు కూర్చున్న వాళ్ళు యువతి యువకులు కూడా మొబైల్ చూస్తున్నారు తప్ప అయ్యో పాపం వృద్ధుడు అని సీట్ ఇవ్వలేని దౌర్భాగ్య స్థితిలో జీవిస్తున్నాం. కాబట్టి ప్రభుత్వానికి మేము విన్నవించుకున్నది ఏంటంటే మాకు ప్రత్యేక రాయితీలు కల్పించాలి, బస్సులలో ప్రత్యేక ఏది రాయితీలు కల్పిస్తూనే సీట్లు కేటాయించాలి. అదేవిధంగా వయోవృద్ధులకు ఉచిత కంటి అద్దాలు కానీ, వీల్ చైర్స్ కానీ, వాకింగ్ స్టిక్స్ కానీ స్వచ్ఛందంగా ఇవ్వాలని, దేశానికి మేమే రథసారథులుగా ఉన్నాము, గతంలో దేశాన్ని సేవ చేశాం కాబట్టి ఆ యొక్క మేము దేశానికి చేసే త్యాగాన్ని గుర్తించు మేము చెప్పిన సౌకర్యాలన్నీ మా వయోవృద్ధులు కల్పించాలని సభాముఖంగా తెలియజేస్తున్నాము. మీరు.
Audio Jungle.